హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. మా పైన పిల్లలైతే ఎలా పడితే అలా చేసేసారండి, మొత్తం చెత్త వేసేసారు. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, ఎప్పుడన్నా కరెంటు పోయినా పైకి వచ్చి పడుకుందామన్నా ఇంకా వడియాలన్నా పెట్టుకోవాలన్నా కూడా చూడండి ఎలా పడితే అలా చేసేసారు. ఇదివరకు నేను ఒకసారి మొత్తం ఊడ్చి కడిగానండి. అప్పటి నుంచి ఎవరు కూడా ఏం సాఫ్ చేయలేదు. ఎప్పుడైనా నేనే చేయడం తప్పించి ఎవరు చేయరు. నాకు షాప్కి వెళ్ళడం ఇంట్లో పని సరిపోయి నేను ఈ మధ్యన పట్టించుకోలేదు. ఇంకా మొన్న మా అబ్బాయి చూసి మమ్మీ ఎలా పడితే అలా చేసేసారు, క్లీన్ చేద్దాం అన్నాడు. నేనేమో షాప్కి వెళ్ళాలి, ఇప్పుడు కాదు సండే రోజు చేద్దాం, కాదు నేను చేస్తాలే అన్నాడు. కానీ ఎప్పుడూ ఒకడైతే చేయలేదు, నేనే చేశాను.
అది కాదు, ఫస్ట్ అది.
ఇంకా వస్తున్నాడు కదా, సాయం చేస్తున్నాడు కదా అని నేను కూడా వచ్చి కొంచెం అంతా చెత్త అంతా ఊడ్చానండి.
ఫస్ట్ చెత్త అంతా ఎత్తేస్తే నీళ్ళు వేయాలి.
ఊడిస్తే ఇంకా మా అబ్బాయి కూడా వచ్చి సాయం చేశాడు. ఇద్దరం కలిసి అయితే ఊడ్చేసాము.
నీళ్ళు మోసుకురా.
కడుగుదామన్నాడు, కడుగుదామంటే ఇప్పుడు వద్దు, సండే రోజు కడుగుదాంలే, సెలవు రోజు అనేసి ఊడ్చేద్దాం ఫస్ట్ అయితే చెత్త ఊడ్చేద్దాము, తర్వాత కడుక్కోవచ్చులే, ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది కదా అని అన్నాను.
తీయక్కర్లే, మోటార్ వేస్తే అయ్యి వచ్చేస్తాయి. ఆ పైప్ పెట్టి తెచ్చుకుందాం కిందది.
ఇంకా నేను ఊడ్చేస్తే ఇంకా మా అబ్బాయి కూడా కొంచెం సాయం చేశాడు. ఇంకా నేను ఊడుస్తుంటే చెత్త చాట ఇవ్వడం, చెత్త ఎత్తడం, ఇంకా ఊడవడం కూడా చేశాడు.
దుమ్ముది తర్వాత, ఫస్ట్ ఆ చెత్త చెత్త ఏమన్నా ఎత్తేస్తే అయిపోతుంది.
ఇద్దరు సాయం చేస్తే ఇద్దరం అయితే చేసేసామండి. చాలా చెత్త అయితే అయింది, సంచులు సంచులు చెత్త అయితే అయింది. ఇంకా కడుగుదామంటే వద్దు, సండే రోజు కడుగుదాంలే అనేసి నేను షాప్కి వెళ్దామని ఇంకా రెడీ అవుదామని ఇంకా నేనైతే కిందకి వెళ్ళిపోయాను. అయితే అన్నీ ఎత్తాడు. ఎత్తిన తర్వాత నీళ్ళు అన్నీ సౌండ్ వచ్చింది. ఏంటని పైకి వచ్చి చూస్తే చూడండి వాటర్ మొత్తం నింపేశాడు, మోటార్ వేసి నింపేసి కడుగుతున్నాడు. ఇదేంట్రా సండే కడుగుదామని చెప్పాను కదా, ఇప్పుడు స్టార్ట్ చేసావు, ఇప్పుడు అవుతుందా అనేసి నేను అంటున్నాను. నీళ్ళైతే మొత్తం నిండిపోయింది. ఏమో డౌన్లో నీళ్ళేమో డౌన్లోకి
ఈ నీళ్ళు ఎప్పుడు వెళ్ళాలి?
నీళ్ళు వెళ్ళకపోయినా పర్లేదు, పై ఆరిపోతాయి.
వెళ్ళిపోతున్నాయి, ఈ నీళ్ళు వెళ్ళేదేమో హైట్లో ఉంది, నీళ్ళేమో కొట్టవలసి వస్తుంది.
చెత్త చుట్టూ మట్టి.
ఇంకా నేనేమో షాప్కి వెళ్దామంటే ఇంకొకడే కడుగుతున్నాడు, ఇవన్నీ అయ్యే పని కాదు, మళ్ళీ ఇటు సైడు అటు సైడు కూడా కడగాలని ఇంకా నేను కూడా కొంచెం సాయం చేద్దామని నేను కూడా కడుగుదామని చీపురు తీసుకుంది కడిగానండి. ఒకడు ఏం కడుగుతాడు, ఎప్పుడు అలవాట్లేదు అని ఇంకా నేను కూడా చీపురు తీసుకుంది కడగడం స్టార్ట్ చేశాను. ఇంకా షాప్కి వెళ్ళాలండి నేను. అయితే ఈరోజు హాలిడే, స్కూలు కాలేజీలో హాలిడే ఉన్నాయి. అయితే వెళ్ళాలా వద్దా, గిరాకీ సరిగ్గా ఉండదని ఆలోచించుకుంటూ ఉన్నాను. ఇంకా మా వాడైతే ఇది కడగడం కనిపెట్టాడు కదండి. ఇంకా నాకు ఆ రోజైతే షాప్కి వెళ్ళడానికి కుదరలేదు.
ఒకసారి వదిలి పై పెట్టి కడుగుతాను.
ఇంకిద్దరం కలిసి అయితే కడుగుతున్నాము. నీళ్ళని నింపేశాడు, ఆ నీళ్ళేమో సరిగ్గా వెళ్తలేదు, డౌన్లోకి వెళ్ళి ఆగిపోతుంది, అన్నీ కొట్టవలసి
నీళ్ళు వెళ్ళిపోవాలి,
ఉం?
వస్తుంది.
నీళ్ళు వెళ్ళిపోవాలి.
మట్టి చాలా ఉన్న మూల కూడా చాలా టైం పట్టేస్తుంది మాకు కడగడానికి.
కట్టి ఇంకా.
ఇది వరకు నేను కడిగినప్పుడైతే బకెట్ తోటి కింద నుంచి తెచ్చుకుంటూ కడిగానండి.
అటు నీళ్ళే కొట్టలే మరి. తెస్తావు అడండు.
ఇప్పుడైతే మా అబ్బాయి మోటార్ వేసి ఆ పైపులు కింద నుంచి పెట్టాడు కాబట్టి మాకు కింద నుంచి మోసుకొచ్చే పని లేదు. అప్పుడైతే ఒకదాన్నే కడిగాను. ఇంకా మా అబ్బాయి సాయం ఉన్నాడు కాబట్టి కొంచెం బాగా అనిపించింది.
ఇద్దరం ఉన్నాం కాబట్టి కష్టమేమనిపించలేదు అంతా.
అక్కడ
ఇంకా నాకు బకెట్ తోటి వాటరే తీసుకొచ్చి ఇచ్చాడు పైప్ అందలేని దగ్గరికి. అటు సైడ్ అయితే పైప్ అందింది, పైప్ వేసి కడిగాం కానీ ఇటు సైడ్ అయితే పైప్ అందలేదండి, పైప్ చిన్నగా ఉంది. ఇంకా బకెట్ తోటి వచ్చి నీళ్ళే కొట్టాడు.
చాలు, ఇంక ఎక్కువ వేసేకు.
కొడితే ఇంకా నేను గబగబా అయితే కొట్టేశాను.
చేసా.
ఇది ఈ మూలకి వచ్చి ఆగిపోతున్నాయండి నీళ్ళు. ఆ మూలకి వచ్చి ఆగిపోయిన వల్ల నీళ్ళు తొందరగా వెళ్ళట్లేదు. అందుకని మామూలుగా వేసుకుంటూ కడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ నీళ్ళు అయిపోయినా కూడా కొట్టడం కష్టమవుతుంది కదా. ఆల్రెడీ ఇక్కడ చాలా నీళ్ళు వచ్చేసినాయి ఈ మూలకైతే.
అగో అన్నీ ఇందులోకి వెళ్ళాలి. ఇక్కడ ఉంది.
ఆ వాటర్ వెళ్ళేదేమో హైట్లో ఉంది, ఆ నీళ్ళేమో పల్లానికి వెళ్ళిపోయి డౌన్కి వెళ్ళిపోయి అసలు మూలకి వెళ్ళిపోయినాయి. అన్నీ కొట్టాలి ఇప్పుడు. ఎలాగైతే ఇద్దరం అయితే కడిగేస్తున్నామండి, ఇద్దరం ఉన్నాం కాబట్టి తొందర తొందరగా కడిగేస్తున్నాము. కరెంటు పోయినప్పుడైతే ఇంకా పైకే వస్తామండి. పైన సాపలు తెచ్చేసుకుని పడుకుంటాము. ఎందుకంటే ఇంట్లో కూడా వేడి వచ్చేస్తుంది. మేము ఉండేది బాగా పైన కాబట్టి ఇంట్లో వేడి వచ్చేస్తుంది. ఇంకా మే నెల వచ్చిందంటే అసలు ఉండలేము. ఇంకా మా అంతా శుభ్రం చేసుకుంటున్నాము. ఎలాగా వడియాలు అవి పెట్టుకుంటాము, ఏమన్నా ఎండబెట్టుకుంటాం కదా అనేసి ఇంకా పిల్లలకి చెప్పమని చెప్పాను. చెత్త వేసినా కూడా మళ్ళీ తీసేయమని చెప్పాను. చెత్త వేయద్దు, అంతా శుభ్రం చేస్తున్నాం కడుగుతున్నాము చెప్పు అవన్నీ మా అబ్బాయికి చెప్తున్నాను. సరే చెప్తాను అని అంటున్నాడు. అంతా మట్టి మట్టి అండి. మట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చేసారా కానీ మట్టి అయితే చాలా ఉంది. మట్టి ఉన్న మూలైతే అసలు కడుగుతుంటే అసలు చాలా టైం పట్టేసింది. మేము ఇప్పుడు పొద్దున్న మొదలెట్టామంటే మధ్యాహ్నం అయిపోయింది ఈ నీళ్ళన్నీ కొట్టి చేసేసరికి.
మళ్ళీ దుమ్ము అయిపోతుంది. చెత్త ఏం పెట్టకపోతే అవ్వదు, ఇసుక వస్తుంది అంతే.
వర్షం వచ్చిందనుకో మళ్ళీ వచ్చేది.
క్లీన్ అవుతుంది అప్పుడు. ఇంకా ఫోన్లే, ఇంత చెత్త చెత్త ఉండదుగా మొత్తం. ఆ చెత్త ఇదివరకు ఆ చెత్త ఉండేది,
అలా చెప్పు, పిల్లలు
ఆ చెత్త మీద ఇంకా మురికి అయ్యేది వర్షం పడితే.
పిల్లలు చిరాకు చేసేస్తారు.
ఇప్పుడు ఎందుకు అవుతుంది? నీళ్ళు పడతాయి పోతాయి.
ఈ నీళ్ళు అటు వెళ్తా ఉంటే బాగుండు.
డౌన్ లేదు కదా ఇది. కొంచెం చెయ్యి, ఎండకయ్యా ఆరిపోతాయి. అయినా ఇటు సైడ్ ఎక్కువ ఇసుక లేదు, దమ్ము అక్కడే ఇయ్యే వెళ్ళినాయి. ఇక్కడి అక్కడికి వెళ్ళినాయి, అసలు కొట్టలేనే అటు నీళ్ళు ఇయ్యే అటు వెళ్ళినాయి.
వాటర్ మూలకొచ్చి ఆగిపోయింది మళ్ళీ అస్సలు చాలా టైం పట్టేసింది. ఇంక నేను కొడతానని తీసుకున్నాను. ఇంక లాస్ట్కి అయితే ఇద్దరం కడిగేసామండి.
మరి ఆ నీళ్ళు అలానే వచ్చాయి.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు కడిగేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఎలా ఉందో చాలా నీట్గా అయింది. డబ్బాలో మొక్కలు కూడా మాయనండి, కింద ఉంటే మా ఆయన తీసుకొచ్చి పైన పెట్టాడు. పిల్లలు పాడు చేసేస్తున్నారని నేను పైన పెట్టాను. మళ్ళీ ఈ రెండు అయితే పైన ఉండిపోయినాయి. చూడండి చాలా నీట్గా అయితే అయింది. మా అబ్బాయి నేనైతే ఇద్దరం అయితే కొంచెం క్లీన్ చేసేసాం శుభ్రంగా. ఇటు సైడ్ అంతా ఎలా ఉంది. ఇప్పుడు అటు సైడే మేము ఎక్కువ వాడుతూ ఉంటామండి. వడియాలన్నీ ఇటే పెడుతూ ఉంటాను. ఎండ బాగా వస్తుంది ఇక్కడ. ఇక్కడ కూడా అంతా ఆరిపోయింది. ఆ చివరికి డౌన్లో ఉన్న కాడ కొద్దిగా వాటర్ ఉండిపోయి ఆరలేదు. చూడండి చాలా క్లీన్ అయింది కదా. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.